పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అన్నదట. బట్ నేను చేసిన పూరీలు అయితే చక్కగా పొంగుతాయండి ఈ ట్రిక్ కనుక మీరు యూజ్ చేస్తే. సో ఈరోజు వీడియోలో మీకు నేను హోటల్ స్టైల్లో పూరి ఇంకా ఆలు కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ పూరి ఇంకా ఆలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక గిన్నెలోని గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పులతో గోధుమ పిండి తీసుకున్నాను. మా ఇంట్లో పూరీలు కొంచెం ఎక్కువే తింటారండి, అందుకే పిండి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక త్రీ టీ స్పూన్ మీరు బొంబే రవ్వ వేసుకోవాలి. బొంబే రవ్వ వేసిన వల్ల పూరి పైలేరు అనేది క్రిస్పీగా ఉంటుందండి అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ వేసిన వల్ల కూడా పూరి చాలా టేస్టీగా మంచి కలర్ కూడా వస్తుంది, అంటే గోల్డెన్ కలర్లో కూడా మీకు కనిపిస్తుంది అనమాట. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉండలేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆయిల్ వేసిన వల్ల కూడా పూరీలు చక్కగా పొంగుతాయండి. ఇప్పుడు చల్లనీటితో కాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళతోని ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. అప్పుడే పూరీలు చక్కగా పొంగుతాయి. ఎప్పుడు మనం నార్మల్ వాటర్తోనే పిండిని కలుపుకుంటాం కదా, సో ఒక్కసారి ఇలా గోరువెచ్చ వాటర్తోని కలుపుకోండి, పూరీలు కంపల్సరీ పొంగాల్సిందే అనమాట. అండ్ పిండి కూడా మరీ మెత్తగా తడిపేసుకోకండి. మీరు వీడియోలో చూసినట్టు కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ మెత్తగా కూడా ఉండకూడదు. మెత్తగా ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అలాగే పూరీలు కూడా సరిగ్గా పొంగవన్నమాట. అందుకే అంత మెత్తగా కాకుండా మీరు వీడియోలో చూసినట్టు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక one and half teaspoon oil apply చేసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపున మనం ఆలూ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే రెండించు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే గ్రేట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో రాకూడదండి, లైట్గా పింకిష్ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట. అంటే ఉల్లిపాయలు కొంచెం మెత్తబడాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వకూడదు అనమాట. సో ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా లైట్గా ఫ్రై అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ కర్రీలోని కారం పౌడర్ వేసుకోమండి, ఓన్లీ పచ్చిమిరపకాయల నుంచే కారం వస్తుంది అనమాట, అంతే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే ఒక చిన్న గ్లాస్తో ముందు వేసుకోండి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆలూని, బాయిల్ చేసుకున్న ఆలూని ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, అక్కడక్కడ ఆలు ముక్కలు ఉంటేనే బాగుంటుందన్నమాట. సో ఇలా ఆలు అంతా వేసుకొని ఒక్కసారి అంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలు ఆలు ఉన్నాయనుకోండి ఇలా ప్రెస్ చేసుకోండి, లేదనుకోండి అలానే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఒక గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసాక ఫ్లేమ్ని హై చేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. అలాగే మీరు ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఈ ప్లేస్లోనే మీరు చెక్ చేసుకోవాలి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత చక్కగా మరుగుతుంది కదండి. ఈ లోపల మీరు ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకొని థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసిన తర్వాత మళ్ళీ వేసిన ముందు మీరు అడుగు నుంచి బాగా కలుపుకోండి, ఎందుకంటే అడుగుకి బాగా అంటేస్తుంది అనమాట. అందుకే అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ కర్రీలో వేసేసుకోవాలి. సో దానివల్లే మీకు అంటే ఈ శనగపిండి వల్లే మీకు మంచి థిక్నెస్ వస్తుంది అనమాట కర్రీలోని. సో వేసిన వెంటనే చక్కగా కలిపేసుకోవాలి. ముందు మీకు కొంచెం జారుగా అనిపిస్తుంది కర్రీ, చల్లగిన తర్వాత కొంచెం దగ్గరికి అయిపోద్దండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. చల్లగిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అయిపోద్దండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని, సో ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఈ లోపల మనం పూరీలు కూడా పామేసుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ పిండిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. కలుపుకున్నాం అనుకోండి ఈ పిండి కొంచెం సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని మీరు ఏ సైజులో పూరీలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులోనే మీరు ఈ పిండి ముద్దలు తీసుకోండి. నేను కొంచెం పెద్ద సైజు పూరీలే చేసుకున్నానండి, కొంచెం పెద్ద ముద్దలే తీసుకున్నాను. ముందుగా ఒక ఐదు ఆరు ముద్దలు తీసుకొని రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ పొడిపిండితోని పూరీలు పాముకోవట్లేదండి, ఎందుకంటే పొడిపిండి యూజ్ చేశారనుకోండి ఆయిల్ అంతా పాడైపోద్ది. ఇలా ఆయిల్తో మీరు పూరీలు పాముకున్నారనుకోండి ఆయిల్ అస్సలు వేస్ట్ అవ్వదు అండ్ పూరీలు కూడా చక్కగా పొంగుతాయండి. అండ్ ఒక్క విషయం ఏంటంటే ఈ ఆయిల్తో పాముకున్నారనుకోండి పూరీలు అంత రౌండ్గా రాకపోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కొంచెం కష్టం, బట్ మీరు మెల్లిమెల్లిగా చేశారనుకోండి రౌండ్గానే వచ్చేస్తాయి. ముందు నేను ఒక ఐదు పూరీలు పాముకొని ప్లేట్లో రెడీగా పెట్టుకున్నానండి. ఒక్కసారి ఐదు పూరీలు మనం ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు పూరీలు వేసుకోవాలి. సపోజ్ ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వలేదనుకోండి పూరీలు అస్సలు పొంగవన్నమాట. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలి. ఇలా పూరీ వేసిన వెంటనే గరిటతోని ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రెస్ చేశారనుకోండి పూరీ చక్కగా పొంగుతుంది. సో ఇలా పొంగింది కదా, ఇప్పుడు మళ్ళీ పూరీని టర్న్ చేసుకోవాలి. రెండు వైపులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, పూరి చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇంకొక విషయం ఏంటంటేనండి, పూరీలు మరీ సన్నంగా పాముకోకండి. సన్నంగా పాముకున్నారనుకోండి క్రిస్పీగా అయిపోతాయి. కొంచెం తిక్కుగానే ఉండాలన్నమాట పూరి పాముతున్నప్పుడు. మా ఇంట్లో వాళ్ళకి పూరి చేసినప్పుడు కంపల్సరీ చట్నీ కూడా ఉండాలి, ఆలు కర్రీ కూడా ఉండాలండి, హోటల్ లాగా అనమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది హోటల్ స్టైల్లో పూరి ఇంకా ఆలు కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.